నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఇరవై తొమ్మిది ఎస్సీ స్థానాలు ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది ఎస్సీ స్థానాలలో రిజర్వేషన్లో ఇప్పుడు అధికార పార్టీలో మాదిగ సామాజిక వర్గ వ్యక్తులు ఒక పదిహేను మందో, పద్నాలుగు మందో, పదహారు మందో ఉండొచ్చు. అయితే ఎక్కడైనా కానీ కొన్ని కొన్ని విషయాలలో నేను మొన్న మొన్న కూడా చెప్పిన, హైకమాండు రాజకీయం పార్టీ సీఎం గారి దగ్గర నుండి మినిస్టర్లు ఎవరైనా కానీ ఒక ఎమ్మెల్యేకు ఆ నియోజకవర్గంలో సర్వ హక్కులు ఉండాలి. ఎమ్మెల్యే సర్వ హక్కులతో ఆ పార్టీలో ఆ ఎమ్మెల్యేగా లేకపోతే బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా కూడా మీ పార్టీ డ్యామేజే అవుతుంది. అది ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ. మొట్టమొదటిది. రెండవది కూడా వినండి. మాటి మాటికి హైకమాండు అనే వ్యక్తులు నువ్వు అది చేయకూడదు, ఇది చేయకూడదు, నువ్వు క్రమశిక్షణ కమిటీలోకి రా, ఆడికిరా ఈడికిరా, మేము పిలుస్తున్నాం, నువ్వు రావాలి అన్నది అన్న బెదిరింపులు ఒక మాదిగ సామాజిక వర్గ శాసనసభ్యులకే వర్తిస్తుందా లేకుంటే అందరికీ వర్తిస్తుందో అధికార పార్టీ నాయకులు ఈ విషయంలో తేటతెల్లం చేయాలి. అలా చేయకుండా ఇష్టానుసారంగా మీరు ఎట్లా అంటే అట్లా అని పిలిచి ఆ ఎమ్మెల్యేలను, ఆ నాయకులను, ఆ శాసనసభ్యులను అవమానించే విధంగా సోషల్ మీడియాలో కానీ లేదంటే మీరు మీ వాక్యాలలో కానీ మీ మాటల్లో కానీ ఎక్కడ కూడా పొంతన లేకుండా ఉన్నాయి. బాగా గుర్తుపెట్టుకోండి. ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలు మొట్టమొదటి వ్యక్తి వినాల్సింది ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేనే, శాసనసభ్యులే వినాలి. ఎందుకంటే ఓట్లు వేశారు ఆయనకు. ఓట్లు వేసిన వ్యక్తులు ఖచ్చితంగా అడుగుతారు. ఇంటి దగ్గరికైనా వస్తారు, లేదంటే ఆఫీసులో ఆఫీసు దగ్గరికైనా వస్తారు. మీరు ఎక్కడ కనిప కనపడినా కూడా అడుగుతారు. అడిగినప్పుడు రెస్పాన్సిబిలిటీగా ఉండాల్సింది శాసనసభ్యులు. కాబట్టి ఖచ్చితంగా ఏ పార్టీ అయినా కానీ, ఏ పార్టీ నాయక అధినాయకత్వం కానీ శాసనసభ్యులకు సర్వ హక్కులు కల్పించే విధంగా వీలైతే మీ తోడ్పాటు కూడా అందించే విధంగా జాగ్రత్తగా జాగృతి పదంలో వాళ్ళను నడిపించండి. కాబట్టి Mahajana Rashtra Samithi ఈ విషయాలలో కానీ ఇంకా వేరే వేరే విషయాలలో కానీ కరెక్ట్గా ప్రతిరోజు విశ్లేషణ జరుగుతూనే ఉంటుంది. అది ఏ పార్టీ అయినా కానీ, ఏ పార్టీ నాయకత్వం కానీ, ఏ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే కానీ, ఏ పార్టీ ఎంపీ కానీ, మీరు కరెక్ట్గా లేకపోతే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ప్రశ్నించే విషయాలలో ఎవడు మాట్లాడినా కూడా వాడు ఓటరే మొట్టమొదటిగా. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యే అయినా ఓటరే, ఎంపీ అయినా ఓటరే, ప్రధానమంత్రి అయినా ఓటరే, రాష్ట్రపతి అయినా ఓటరే, ఒక ఎస్ఐ అయినా ఓటరే, డిఎస్పి ఓటరే, అదేవిధంగా ఒక డీజీపీ కూడా ఓటరే. బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాల్లో. ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే, ప్రశ్నకు జవాబులుగా అధికారం ఉండాల్సిందే. ఓకే.